ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మమ్మల్ని ప్రేమించి మీరు ఇచ్చినటువంటి దినాన్ని బట్టి వందనాలు. దిన ఆశీర్వాదం కుమరించండి. దినం నీకు ఇష్టలుగా ఉంటాకు సహాయం చేయండి. ఇదిగో నీ వాక్యపు ఎదురుకు తెచ్చావు. నీ మాటలు విని వాటి ప్రకారం నాయన జీవించే ధన్యత వాటిని మా హృదయంలో చేర్చుకొని నాయన నీ వాక్యపు వెలుగులో మా జీవితాలు నాయన వెళ్ళబుచ్చుకోవటానికి సహాయం చేయమని కొద్ది నిమిషాలు మా సన్నిధి మీ సన్నిధిని మమ్మల్ని ఉంచమని యేసు క్రీస్తు నామమును బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వెలుగుతున్నా దేవుడు నమ్మదగిన వాడు. ముందు చెప్పుకుందాం, నమ్మదగినవాడు. నే దేవుడు నమ్మదగిన వాడు అనే విషయాన్ని గురించి చెప్పాలంటే నమ్మకము లేకుండా మనం విశ్వాసులం కాలేము. ఈ ప్రపంచంలో దేవునిపై నమ్మకంతో ధైర్యంగా బ్రతకగలుగుతున్నారు అంటే వారి కష్టాల్లో కానీ, శ్రమల్లో కానీ, బాధల్లో కానీ, మరి వేదనలో కానీ, రోగాలు, సమస్యలతో కేవలం ఆయన మీద ఉన్న నమ్మకం. నమ్ముట నీ వల్ల అయితే నమ్ముట నమ్మవానికి సమస్తము సాధ్యమని యేసు ప్రభు చెప్పినప్పుడు నమ్మకము అనేది మరి ఆ దేవుని బట్టే మానవునికి కలిగింది. ఎందుకంటే శ్రమలు, బాధలు, మరి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం పదమూడో వచనం చూసుకున్నట్లయితే శ్రమలు బాధలు ప్రతి వారికి వస్తాయి.
సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు.
సాధారణంగా ఆ సంభవించదు, ఏది సంభవించదు. సాధారణంగా మనుషులకు వచ్చేది మనకే వస్తుంది. కానీ మరి దేవుడు నమ్మదగిన వాడెంచి ఎంచుకుని ఆయన యందు విశ్వాసం ఉంచి వాడు నమ్మకస్తుడవుతాడు. నమ్మకం లేకుండా మరి అపనమ్మకంతో మనం జీవించినట్లయితే దేవుడు నమ్మకస్తుడు కాదు, మనం కూడా నమ్మకాన్ని వమ్ము చేసిన వాళ్ళం అవుతాం. కనుక ఇక్కడ దేవుడు నమ్మకస్తుడు అనే విషయాన్ని మరీ మరీ చెప్తుంది. సంఖ్యాకాండంలో ఇరవై మూడు పంతొమ్మిదిలో
నీ భూమి ప్రథమ ఫలములలో వాటిని దేవుడైన యెహోవాకు యెహోవా మందిరమునకు తేవలెను.
ఆ
మేకపిల్లను దాని తల్లి పాలతో ఉడకబెట్టకూడదు.
సంఖ్యాకాండం ఇరవై మూడు పంతొమ్మిది సంఖ్యాకాండం ఇరవై మూడు పంతొమ్మిది.
దేవుడు అబద్ధమాడుటకు
దే దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు,
ఆయన మానవుడు కాదు, పశ్చాత్తాపపడుటకు
పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాదు.
ఆయన నరపుత్రుడు కాదు. ఆయన చెప్పి చేయకుండునా,
ఆయన మాట చెప్పి చేయకుండునా,
ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా
ఆయన మాట ఇప్పి స్థాపింపకుండునా, నెరవేర్చకుండునా, ఇదిగో
స్థాపింపకుండునా ఇదిగో దీవించమని నాకు సెలవాయెను,
జీవించమని నాకు సెలవాయను, ఆయన దీవించెను,
ఆయన దీవించెను, నేను దాన్ని మార్చలేను.
అది నేను మార్చలేను అంటున్నాడు భక్తుడు. కనుక సమూయేలు గారు చెప్తున్నది దేవుడు నమ్మదగిన వాడని అనేక పదాలతో ఘంటాపదంగా చెబుతున్నటువంటి మాట. కనుక దేవుడు నమ్మదగిన వాడు కన్నా నమ్ముకున్నవాడు ధన్యుడవుతాడు, అదృష్టవంతుడవుతాడు, దీవింపబడతాడు, దేవుని కృప పొందుతాడు. తిమోతికి రాసిన రెండో పత్రిక రెండు పన్నెండులో రెండు పన్నెండు
సహి సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము.
ఆ ఆయనతో కూడా ఏలుదుము,
ఆయనను ఎరగమంటే మనలను ఆయన ఎరుగుననెను ఎరగనెను.
ఆయనను ఎరగమంటే ఎరుగున నేను, ఆ ఎరగన నేను,
మనము నమ్మదగిన వారమైనను మనము నమ్మదగని వారమైనను
ఆ ఆ మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును.
ఉండును. ఆయన
కనుక ఆయనకు ఉన్నటువంటి బిరుదు ఏంటంటే నీ నమ్మకాన్ని గురించి కాదు, ఆయన నమ్మకమైన దేవుడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీ పట్ల నమ్మకమైన దేవుడిగా ఉన్నాడు. నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఈ భూమి మీద ఉన్న సర్వ మానవులను పోషించి సంరక్షించి కాపాడే నమ్మకమైన దేవుడు అని ఇక్కడ అపోస్తుడైన పౌలు తిమోతికి రాస్తున్న పత్రికలో వివరించాడు. కనుక ఆయన వాక్యం కూడా నమ్మదగిందే, ఆయన వాక్యము నమ్మదగింది. యెషయా గ్రంథం యాభై ఐదు పదకొండులో చూడండి.
నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును.
ఆ అది దేవుని వాక్యం ఈ భూమి మీదకి, వాక్యము అనగా మాట, మాట అనగా ఆజ్ఞ, ఇవన్నీ ఒకటే. కనుక ఏదైనా సరే దేవుని వాక్యం కానీ, దేవుని మాట కానీ, దేవుని ఆజ్ఞ కానీ ఆకాశము నుండి ఈ భూమి మీదకి అనగా దేవుని వద్ద నుండి మరి ఈ భూమి మీదకి వచ్చిందంటే అది నిష్ఫలము కాదు. తర్వాత ఏముందమ్మా కర్మట?
అది నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును.
ఆ అది దేవునికి అనుకూలమైనవన్నీ కూడా నెరవేరుస్తాడు ఆయన. ఆయనకు అనుకూలమైనవి నెరవేరుస్తాడు. ఆ
నేను పంపిన కార్యమును చేయును.
చేయును. కనుక దేవుడు ఎందుకు ఆ మాట ఇచ్చాడో దాన్ని అంతటినీ సఫల సఫలీకృతం చేస్తాయి. కనుక దేవుడు అంత నమ్మదగిన వాడండి. నమ్మకం అనేది మాట అని నెరవేర్చుకోవటం గురించి మాత్రమే చెప్పబడుతుంది, కానీ మాట అది జరగకపోయే దాని గురించి దేవుడు చెప్పట్లేదు. ఇక్కడ ఆయన ఒక మాట మాట్లాడాడు, ఒక ఆజ్ఞ ఇచ్చాడు, ఒక వాక్యము బైబిల్లో రాయబడిన లిఖింపబడిన వాగ్దానాలన్నీ కూడా మరి మనకి అవి అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టు ఉన్నది. కీర్తన ముప్పై మూడు నాలుగులో
యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయనిది అంతయు నమ్మకమైనది.
యథార్థమైనది, నమ్మకమైనది. కనుక ఆయన వాక్యం నమ్మదగినది, ఆయన చేయనిది ఆయన కూడా నమ్మకమైనదని ఇక్కడ మరి కీర్తనాకారుడు కూడా సెలవిస్తున్నాడు. దేవుడు తన ప్రజలకు నమ్మకముగా నడిపిస్తాడు, ఎన్నడూను విడువడు. ద్వితీయోపదేశ కాండంలో ఆ ఏడు తొమ్మిదిలో చూడండి.
కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు, తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించు నడుచుకుని వారికి తన నిబంధనను స్థిరపరచు వాడును, వెయ్యి తరముల వరకు కృప చూపు వాడును,
ఉమ్ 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 వెయ్యి తరముల వరకు కృప చూపువాడును.
నమ్మదగిన దేవుడు అనియు, తన్ను ద్వేషించు వారిలో ప్రతి వారిని బహిరంగముగా నశింపచేయుటకు వానికి దండన విధించు వారనియు నీవు తెలుసుకొనవలెను.
ఆ ఆ అది నమ్మకం అంటే ఒక్క మాట అన్నాడంటే అది ఎవరైతే ఆ నమ్మకాన్ని మరి ఉమ్ము చేయకోకుండా ఆయన యందు నమ్మకం, విశ్వాసం, ప్రగాఢత కలిగి ఉంటారో వారికి ఆయన నమ్మకస్తుడిగా ఉంటాడు. ఆయన మీద అపనమ్మకం పెట్టుకుని బ్రతికే వాళ్ళకి మరి వెయ్యి తరాల వరకు వాళ్ళని మరి కుటుంబాన్ని నాశనం చేస్తానని కూడా చెప్తాను. మొదటి కొరింథీ ఒకటి తొమ్మిదిలో అపోస్తలుడైన పౌలు అంటాడు కొరింథీ సంఘం
మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు.
నమ్మకస్తుడు. మనల్ని క్రీస్తు ద్వారా పిలిచింది దేవుడు ఎవరంటే నమ్మకస్తుడు అని చెప్తున్నాడు. ఆయన కుమారుడైన క్రీస్తుతో మనకు సహవాసం, తండ్రితో కుమారుడితో సహవాసం ఏర్పాటు చేయటానికి పిలిచిన దేవుడు నమ్మకస్తుడు అని పౌలు గారే ఇక్కడ మరి చెప్తున్నాడు. కనుక ఆయన నమ్మకస్తుడు, నమ్మకస్తుడు. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఐదు ఇరవై నాలుగులో చూడండి,
మిమ్మల్ని పిలిచివాడు నమ్మకమైన వాడు గనుక
మిమ్మల్ని పిలిచిన వాడు నమ్మకైన నమ్మకమైన వాడు కనుక ఎలాగున చేయుడి.
అలాగున చేయుడు, చేయును, అలాగున చేయును.
కనుక నమ్మకము గలవాడు గనక ఆయన చెప్పినట్లు చేయటమే నమ్మకం కలిగిన వారికి మరి ఉమ్మి చేయక ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చేవాడు. ఆయన మనల్ని క్షమించుటలో కూడా నమ్మదగిన వాడే. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో అంటాడు,
మన పాపములను మనం ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడు.
ఆ ఆ ఆయన నమ్మదగిన వాడు గనక నువ్వు ఒప్పుకుంటే ఆయన క్షమిస్తాడు, నువ్వు ఒప్పుకోకుండా ఆయన క్షమించడు. డాక్టర్ దగ్గరికి ఎవడన్నా వెళ్తే వాడు తన రోగాన్ని చెప్పుకోవాలి. దేవుని దగ్గరికి వచ్చినాడు ప్రతి వాడు సైలెంట్గా ఉంటే దీవించి వెళ్ళిపోతానని ఏదో శతకోపం పెట్టినట్టు కాదు ఇది. శతకోపం పెట్టి పంపించడం కాదు ఇది. నీ పాపాలు, నీలో ఉన్నది అతిక్రమాలు, నీ దోషాలు విడనాడినప్పుడు దేవుడు నిన్ను క్షమిస్తాడు. క్షమించి అతని నమ్మకస్తుడు గనక సమస్త దుర్నీతుల నుండి నిన్ను దూరపరుస్తాడు. మరి చూడు, ఇందాక చదువుకున్నాం తెస్సలోనికి రాసిన రెండో పత్రిక మూడు మూడు, రెండో పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం.
అయితే ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వములో నుండి కాపాడును.
అది ఆ నమ్మకం ఏంటంటే దేనికంటే దుష్ట తత్వంలోనికి నిన్ను వెళ్ళకోకుండా నీ కాపుదలిచ్చి నమ్మకమైన దేవుడిగా మరి నిన్ను కాపాడి ఈ లోకంలో ఉన్నంతకాలం ఆయన సంరక్షణ కాపుదల ఇచ్చి నీకు దుష్టత్వం నుంచి కాపాడి నిత్యత్వంలోనికి నడిపించే దేవుడు ఆయన. హెబ్రీయులకు రాసిన పత్రిక పది ఇరవై మూడు.
వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక మన నిరీక్షణ విషయమై మన ఒప్పుకొ మనం ఒప్పుకొనినది నిశ్చలముగా పట్టుకొనుము.
కనుక మన నిరీక్షణ విషయమై ఆ కనుక ఆయన నమ్మకస్తుడు కాబట్టి మనం దేన్నైతే విశ్వసించామో, దేన్నైతే మనం ఆశించామో తప్పకోకుండా మనకు దొరుకుతుందని అపోస్తుడని ఆ హెబ్రీ పత్రికలో సెలవిస్తున్నాడు. రోమ పత్రికలో కూడా మూడు మూడు నాలుగులో చూడమ్మా, మూడో అధ్యాయం మూడో వచనం నాలుగో వచనం.
వారు అవిశ్వాసులైనందున దేవుడు నమ్మదగిన వాడు కాకపోవునా అని అనరాదు.
ఆ కాకపోవునా ఆ
నీ మాటలలో నీవు నీతిమంతుడివిగా తీర్చబడినట్లు, నీవు వాద్యమాడినప్పుడు గెలిచినట్లు అని వ్రాయబడిన ప్రకారము ప్రతి మనుషుడు అబద్ధికుడగును కానీ దేవుడు సత్యవంతుడు కాక నేరడు.
ఆ అది ఆయన మాత్రం నమ్మకస్తుడు. మానవులైతే ప్రతి వాడు అబద్ధికుడు అవుతాడు, కానీ దేవుడు నమ్మదగిన వాడు అని చెప్తున్నాడు. తీతు ఒకటి నుంచి నాలుగు వరకు కూడా ఇదే మాటని చెప్తాడు. ఇక రెండు మాటలు చదువుకుందాం. తీతు ఒకటి నాలుగు, ఒకటి నుండి
దేవుడు ఏర్పరచుకున్న వారి విశ్వాసము నిమిత్తమును నిత్య జీవమును గూర్చిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానము నిమిత్తమును దేవుని దాసుడును యేసుక్రీస్తు అపోస్తలుడునైన పౌలు మనందరి విశ్వాస విషయములలో నా నిజమైన కుమారుడగు తీతునకు శుభమని చెప్పి వ్రాయినది.
ఆ ఆ అందరి విషయంలో విశ్వాసం అనే మాటను మనం గుర్తు చేసుకోవాలి. ఆయన నమ్మదగిన వాడంటే అందరూ నమ్ముకున్న వాళ్ళందరికీ కూడా ఆయన నమ్మకస్తుడు. కనుక ఆయన విషయంలో మరి ఈయన పౌ మరి తీతుకు మరి ఆ యొక్క మరి పౌలు చెప్తున్నటువంటి మాట. మరి పేతురు పత్రికలో కూడా నాలుగు పంతొమ్మిదిలో మంచి మాట ఉంది. ఇది నాలుగు పంతొమ్మిది, నమ్మకమైన సృష్టికర్త అంటాడు ఇక్కడ. ఇక్కడ ఏమంటాడంటే నమ్మకమైన సృష్టికర్త. సృష్టికర్త అయిన దేవుడు నమ్మకస్తుడు. నిన్ను ఎవరు కలగజేశాడో, నీకు ఏమేమి ఇచ్చాడో ఆయన నమ్మకస్తుడిగా ఇచ్చాడు నీకు. ఆయన మీద నమ్మకం పెట్టుకోని. నాలుగు పంతొమ్మిది.
కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను.
ఉమ్ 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 ఆ నమ్మకమైన సృష్టికర్త ఆయన కనుక అది మర్చిపోకూడదు. కనుక ఆఖరిగా తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదకొండు నుంచి పదమూడు వరకు, రెండు పదకొండు నుంచి పదమూడు.
ఈ మాట నమ్మదగినది.
ఆ
ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము, భజించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము.
ఆ బ్రతుకుదుము, ఆ ఆ
ఆయనను ఎరుగమంటే మనలను ఆయన ఎరుగనను.
ఆ
మనము నమ్మదగిన వారమైనను ఆయన నమ్మదగిన వాడిగా నమ్మదగిన వాడిగా ఉండును.
ఆ మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉన్నాడు.
ఉండును.
ఇంతకుముందు చదువుకున్నాం ఒక మాట, ఇదే మాటనే. కనుక మన జీవితాల్లో మనము నమ్మకాన్ని కోల్పోయినా దొంగ దేవుడు మన పట్ల నమ్మకస్తుడిగా ఉన్నాడు. కనుక ఈ విధంగా దేవునికి ఉన్నటువంటి గొప్ప గుణాల్లో, లక్షణాల్లో ఉన్నది ఏంటంటే నమ్మకమైన దేవుడు, నమ్ముకున్న వాళ్ళని ఉమ్ము చేయని వాడు. నమ్మకం అనేది ఎటువంటిదంటే అన్న మాటను, వాగ్దానాన్ని, మరి ప్రామిస్ని కానీ దేన్ని కూడా అవునంటే అవును, కాదనే దాన్నే నమ్మకత్వం అంటారు. ఆయన ఒక మాట సెలవిచ్చాడు ఇందాక అన్నాడు, వాక్యము కానీ ఆజ్ఞ కానీ ఆకాశం నుండి విడుదలైందంటే అది ఆయన కార్యాన్ని చేసుకుని వెళ్తుంది. అట్లాగే నీ జీవితంలో నా జీవితంలో కూడా ఆయన మాటలు నువ్వు అన్వయించుకుని ఆయన్ని నమ్ముకున్నట్లయితే, నువ్వు కూడా మరి నమ్మకం కలిగి జీవించినట్లయితే వాడు మన పట్ల ఆయన నమ్మకస్తుడిగా ఉంటాడు. దేవుడి కొద్ది మాటలు మనం వెనుకల్లో జ్ఞాపకం చేసుకున్నాం గాక.